ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఇవాళ రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తోంది. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్ నగర్లో నిర్వహిస్తున్న రైతు పండుగను నేడు ఘనంగా ముగించేందుకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. సభకు cm revanth reddy ముఖ్య అతిథిగా హాజరై అన్నదాతలు వ్యవసాయ రంగానికి సంబంధించిన కీలక ప్రకటనలు చేయనున్నారు. రుణమాఫీ కింద నాలుగో విడతలో మూడు లక్షల మంది రైతులకు మూడు వేల కోట్లను నేడు విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక మహబూబ్ నగర్లో రైతు పండుగ గురువారం ప్రారంభమైంది. వ్యవసాయం, ఉద్యాన, పశువైద్య, మత్స్య, పాడి రంగాలకు చెందిన స్టాల్స్ ని ఏర్పాటు చేసి అన్నదాతలకు అవగాహన కల్పిస్తున్నారు. పంటలు, వ్యవసాయ పద్ధతులు, యంత్రాలు, ఎరువులు, పురుగు మందులు, ప్రకృతి సేద్యం తదితర అంశాల్ని అధికారులు, శాస్త్రవేత్తలు, ఆదర్శ రైతులు వివరిస్తున్నారు. సాగుపై డాక్యుమెంటరీని ప్రదర్శిస్తున్నారు. ఈ కార్యక్రమాలకు తొలి రెండు రోజుల్లో రైతులు భారీగా హాజరయ్యారు. దీంతో ఇవాళ సాయంత్రం వరకు సదస్సు కొనసాగుతుంది. ఈ సదస్సులో cm revanth reddy పాల్గొనబోతున్నారు. సదస్సులో భాగంగా వివిధ స్టాల్స్ ని సందర్శించి రైతులతో మాట్లాడనున్నారు. ఇక ఇప్పటికే రెండు లక్షల పంట రుణాల మాఫీ పథకం కింద ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతులకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది పాయింట్ రెండు రెండు కోట్లు మాఫీ అయ్యాయి. మొదటి విడత కింద జులై పద్దెనిమిదిన పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మందికి లక్ష వరకు ఆరు వేల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లను, రెండో విడతలో ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మందికి లక్ష యాభై వేల వరకు, రెండో విడతలో ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మందికి లక్ష యాభై వేల వరకు ఆరు వేల నూట తొంభై పాయింట్ సున్నా ఒకటి కోట్లను, మూడో విడతగా ఆగస్టు పదిహేనున నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి రెండు లక్షల వరకు ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు పాయింట్ రెండు నాలుగు కోట్లు జమయ్యాయి. రేషన్ కార్డు లేకపోవడం, బ్యాంకు ఖాతాలు, ఆధార్ కార్డుల్లో తప్పులు, ఇతర సాంకేతిక కారణాలతో మూడు లక్షల మందికి రుణమాఫీ జరగలేదని వ్యవసాయాధికారులు సర్వేలో గుర్తించారు. వీరందరికీ రుణమాఫీ చేయడానికి మూడు వేల కోట్లు అవసరమని అధికారులు నివేదించారు. ఈ మేరకు ఆర్థిక శాఖ నిధులను సిద్ధం చేసినట్టు తెలిసింది. సీఎం ప్రకటన చేయగానే వీటిని నేరుగా ఆయా రైతుల ఖాతాల్లో జమ చేస్తారు.